వందనాలండి. ఈరోజు డిసెంబర్ ఐదు. మొదట జన్మించిన బాలుడు కాయూను, ఆదాము హవ్వలకు జన్మించిన బాలుడు. ఆదికాండం నాలుగు ఒకటిలో ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయ్యూ కయ్యూనును కని అని వ్రాయబడింది. కాయూను ఆదాము హవ్వల మొదటి సంతానం. కాయూను భూమిని సేద్యపరిచేవాడు. అతని తమ్ముడు హేబెలు గొర్రెల కాపరి. కొంతకాలమైన తర్వాత కాయూను తన పొలం పంటలో కొంత దేవునికి అర్పణగా ఇచ్చాడు. హేబెలు తన మందలో నుండి తొలిచూలున పుట్టిన వాటిలో కొన్నింటిని అర్పణగా తీసుకొచ్చాడు. యెహోవా హేబెలును అతని అర్పణను స్వీకరించాడు, కానీ కాయూను అర్పణను లక్ష్యపెట్టలేదు. ఎందుకు ఇలా జరిగిందో బైబిల్లో చెప్పబడలేదు. కానీ కాయూను నడవడి దేవునికి నచ్చలేదేమో, అతని అర్పణ దేవుని ప్రమాణాలకు తగినవి కావేమో. దేవుడు మన అర్పణలో మన ఉద్దేశము, దాని శ్రేష్టత బేరీజు వేస్తాడు. కాయూను కోపం తెచ్చుకొని తన తమ్ముడిపై అసూయతో పొలంలోకి తీసుకెళ్లి చంపేశాడు. అక్కడ ఒక పెద్ద రాయితో కొట్టి చంపాడేమో. దేవుడు కాయూను తన తప్పు తెలుసుకోవడానికి అవకాశం ఇచ్చాడు, కానీ సరిచేసుకోవడానికి ఒప్పుకోలేదు కాయూను. తమ తప్పులు తాము గుర్తించిన వారికి ఏమవుతుందో, గుర్తించని వారికి ఏమవుతుందో తెలుసుకున్నట్టుకు ఒక భయంకరమైన ఉదాహరణగా కాయూను జీవితం మన ముందుంచబడింది. మనం చేసిన తప్పులు మనం ఒప్పుకోవాలండి. దయచేసి ఇది గమనించండి. ఎంత పెద్దవారైనా సరే, ఎంత చిన్నవారైనా సరే, చెప్పినప్పుడు మనల్ని మనం పరీక్షించుకొని అది తప్పైతే తప్పనిసరిగా ఒప్పుకోవాలి. మానవ చరిత్రలో జరిగిన మొదటి హత్యకు కారకుడైన కయ్యూనును దేవుడు నీ తమ్ముడు ఎక్కడున్నాడు అని అడిగాడు. కానీ ఆ బాధ్యత తనపై వేసుకోకుండా నా తమ్మునికి నేను కావలివాడనా అని పొగరుగా సమాధానం ఇచ్చాడు. ఈ మాటలు ఈ దే బైబిల్లో వాక్యాలు వాడుకగా వాడుతూ ఉంటారు. దేవుడు ఆ సమాధానం నచ్చలేదు. నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది అన్నాడు. ఈ హత్య చేసిన కయ్యూనుకు భయంకరమైన శిక్ష వచ్చింది. దేవుడు అతన్ని శపిస్తూ, నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది తన సారమును ఇక మీదట నీకు ఇయ్యదు, నువ్వు భూమి మీద దిగులు పడుచు దేశదిమ్మరిపై ఉందువు అనెను. ఆదికాండం నాలుగు పన్నెండులో కనపడుతుంది. హేబెల్ రక్తము నేల నుండి మొరపెట్టుచున్నందువల్ల అది పంటనివ్వదు అని దేవుడు అన్నాడు. తనని ఎవరైనా చంపేస్తారేమో అని దేశదిమ్మరిగా తిరుగుతూ ఉన్నప్పుడు అది నన్ను చంపేస్తారేమో అని దేవునితో చెప్పి తనను కరుణించమని దేవుణ్ణి అడిగాడు. నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పదిగా ఉంది అని అన్నాడు. దేవుడు అతన్ని క్షమించి తన అపారమైన కృపచేత అతన్ని చంపకయుండునట్లు యెహోవా అతనికి ఒక గుర్తు వేస్తాను అన్నాడు. ఆ గుర్తు చూసి కూడా కయ్యూను చంపిన వానికి ప్రతిదండన ఏడంతలు కలుగును అనెను. దేవుడే అతని పక్షాన్ని శిక్షిస్తాను అన్నాడు. అప్పుడు ఇంకా చేసేదేమి లేక కాయూను యెహోవా సన్నిధి నుండి బయలుదేరి వెళ్ళి నోదు దేశంలో నివసించాడు. నోదు అంటే తిరుగుట, దాని మీనింగే అది.
నూతన నిబంధన రెండుసార్లు కయీను పేరును ప్రస్తావిస్తుంది. కాయూను వంటి వారమై ఉండరాదు అని మొదటి యోహాను మూడు పదకొండులో చెప్పబడింది. కాయూను నడిచిన మార్గంలో నడిచిరి అని యూదా పదకొండులో దేవునికి వ్యతిరేకంగా నడిచిన వారిని వివరించాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, కయ్యూనులో ఉన్న చెడు మాకు చూపించి ఆ విధంగా ఉండకూడదనే నిర్ణయం తీసుకునేటట్టుగా చేసినందుకు మీకు వేలాది వందనములు స్తోత్రములు చెల్లిస్తూ, కోపము అసూయ మా హృదయాల్లో రాకుండా చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.